బయలుపరచినవిని
బయలుపరిచినవి నిన్ను స్తుతించుచున్నాను.
నిన్ను స్తుతించుచున్నాను. అవును తండ్రి.
అవును తండ్రి.
ఇలాగు చేయుట.
ఎన్నో వచనం అమ్మా?
ఇలాగు చేయుట.
నువ్వు చదివింది. ఓకే, చెప్పు. అవును తండ్రి, చదువు.
ఇలాగు చేయుట.
ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయెను.
నీ దృష్టికి అనుకూలమాయెను. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది.
తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు.
తండ్రిగాక ఎవడును కుమారుణ్ణి ఎరుగడు.
కుమారుడు గాకను కుమారుడెవడానికి ఆయనను బయలుపరచును
కుమారుడు కాకను ఆయనను బయలుపరచును ఉద్దేశించునో
వాడు కాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు.
వాడు గాకను మరి ఎవడును తండ్రిని ఎరగడు.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.
నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవానికి
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి.
గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. అయితే ఈ యొక్క వచనంలో దేవుడు మనకి ఏటి నేర్పిస్తున్నాడు? ఒకటి, మనుషులకు విశ్రాంతి ఈ భూమి మీద కరువయింది. మనుషులకి ఏం కరువైంది? విశ్రాంతి కరువైంది. ఎందుకు కరువైంది? వారు ఎంతో ప్రయాసమైన భారము వారి యొక్క నెత్తుల మీద ఉన్నది. ఉన్నదా లేదా? ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా అంటే ఏదో ఒక భారాన్ని ప్రయాసంతో చాలా కష్టంతో మోస్తున్నారు అనే విషయము దేవుడు తెలియజేస్తున్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కూడా ఏదో భరించలేని భారము, భరించలేని భారము.
వారి శక్తికి మించిన భారము. ఏంటి? వారి శక్తికి మించిన భారం వీళ్ళు మోస్తున్నారు. ఆ భారం వలన ఈ యొక్క మనుషులకు విశ్రాంతి అనేది కరువైంది. ఎల్లప్పుడూ కూడా ఏదో ఒక సమస్య, ఏదో ఒక పరిస్థితుల్లో, ఏదో ఒక బాధాకరమైన పరిస్థితి. ఎప్పుడైనా సుఖంగా నెమ్మదిగా ఉన్నాడా అంటే మనుషులు లేకుండా పోతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి మనుషులు వాళ్ళ యొక్క భారము భారభరితంగా ఉన్న వారి జీవితంలో విశ్రాంతిని కోరుకుంటున్నారు. విశ్రాంతి అందరికీ అవసరమా కాదా? ప్రశాంతంగా, నెమ్మదిగా, మనశ్శాంతితో తన ఇంటిలో తనకు దేవుడిచ్చిన దానితో సుఖంగా జీవించి ఉండాలని ప్రతి ఒక్క మనిషికి ఉంటుందా ఉండదా? ప్రతి ఒక్క మనిషికి కూడా ఉంటుంది. తనకిచ్చిన కష్టము కొలది, తనకిచ్చిన కష్టము కొలది, తనకిచ్చిన ఆదాయములో తను అనుభవిస్తూ సుఖంగా ఈ లోకములో జీవించడమే దేవుడి యొక్క నియమం. మనుషులు ఏమవుతారు? అంతకు మించి ఏనంటారు? అంతకు మించి, అంతకు మించి ఉంటే మనం సంతోషంగా సుఖంగా జీవించగలం. డబ్బు సంపాదించిన వాడు సుఖంగా జీవిస్తున్నాడా? కొన్ని రోజుల క్రితం Mukesh Ambani Anant అంబానీకి పెళ్లి చేశాడు. కొన్ని వేల కోట్లు అనంత్ అంబానీని ఆనందపరచడానికి తన తండ్రి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి పెళ్లి చేశాడు. ఒక అందమైన వధువుని తీసుకొని వచ్చి కట్టబెట్టాడు. ఈయన ఎలా ఉన్నాడు? లావుగా ఉన్నాడు, అందంగానే ఉన్నాడు. కానీ కొద్దిగా శరీరంలో చూసుకుంటే కొద్దిగా కొద్దిగా లోపం అనేది కనపడుతుంది. అయితే వారి ఇరు జంటని చూడడానికి ప్రపంచ దేశాల నుంచి ప్రముఖులందరినీ కూడా తీసుకుని వచ్చాడు. ఎందుకు? నా కొడుకుకి నా ధనం ద్వారా విశ్రాంతి, ఆనందం, సంతోషం బహుగా అందించాలి. ప్రపంచంలో ఎక్కడైతే ప్రముఖులైన వారు ఉంటారో వారందరినీ కూడా తీసుకుని వచ్చి ఆ పెళ్లిలోనికి రప్పించి వాళ్ళ చేత తన యొక్క కొడుకుని ఆనందపరచాలి. ఎవరిని? తన కొడుకుని ఆనందపరచాలి. నా కొడుకు యొక్క జీవితం నేనిచ్చింది అని నిరూపించాలి అనేసి అని mukesh Ambani చేశాడు. ఆ పెళ్ళిని చూసిన ప్రపంచ జనాభా ఏమంటారు? ఇంతటి గొప్ప వివాహము ప్రపంచంలో ఎక్కడా జరగదు. నిజంగా అంత ధన సంపన్నుడైన ఆయనకి విశ్రాంతి ఉందా? ఎందుకు లేదు? ఆయనకి ఎందుకు లేదు? ఇంత డబ్బు ఖర్చు పెట్టాడు. ప్రపంచంలో మేధావులందరినీ, ప్రముఖులందరినీ తీసుకుని వచ్చి పెళ్లి చేశాడు. ఆనందం అంటే ఇదే అనేటట్లుగా ప్రపంచానికి తెలియజేశాడు. అయినా ఆయనలో విశ్రాంతి ఉందా? ఆయన మనస్సులో ఏదో ఒక భారము, ఒక భయంకరమైన పరిస్థితిలో నెమ్మది లేకుండా ఉన్నాడు. ఎప్పుడు నా కొడుకు
చనిపోతాడో తెలియదు.
చనిపోతాడో తెలియదు.
హెల్త్ బాగోదు.
అయినా తర్వాత ఎప్పుడు చనిపోతాడో తెలియదు. అయినా నా కొడుకుని సంతోష పెట్టాలి, నా కొడుకుని సంతోష పెట్టాలి. వివాహం ద్వారా ప్రపంచంలో నా కొడుకు లాంటి వివాహం ఎక్కడా జరగలేదు అని ఆలోచన. కానీ వాళ్ళలో ఉన్న ఆ భారభరితమైన ఆ బాధ ఎవరు తీయగలరు? వారి హృదయంలో ఉన్న విశ్రాంతి లేని సమయం ఎవరు తీయగలరు?
అది డబ్బుతో కొనలేనిది. దేంతోటి? డబ్బుతో కొనలేనిది. అయితే నీకు విశ్రాంతి కావాలంటే ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి మనుషునికి విశ్రాంతి కావాలంటే అది కేవలం యేసుక్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఎక్కడ దొరుకుతుంది? యేసుక్రీస్తు వద్ద మాత్రమే దొరుకుతుంది. ఆ విశ్రాంతిని గురించిన సమాచారము యేసుక్రీస్తు దగ్గర మాత్రమే నేర్చుకోవాలి అనే సందేశాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నారు? 20, నేను సాత్వికుడును. నేనెవరిని?
సాత్వికుడు.
సాత్వికుడును, దీన మనస్సు గలవాడును. నేను దీన మనస్సు గలవాడును. మీ మీద నా కాడి ఎత్తుకొని నా వద్ద నేర్చుకుంటే ఏమొస్తుంది?
ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు
మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
విశ్రాంతి దొరుకును.
అంబానీకి తెలుసా ఈ విషయం? అదే దేవుని యొక్క రహస్యాలు ఎవరికి చెప్తున్నాడు చూడండి. ఫస్ట్ మొదలేద్దాం. 25వ వచనం.
ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను.
ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులను వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని. ఎవరికి బయలుపరిచాడు?
పసిబాలురు.
That is called బీదలైన వారికి, దరిద్రులకు. ధనవంతులకు ఈ యొక్క సందేశము అందదు. మహామేధావులకు ఈ యొక్క సందేశము దొరక్కపోవచ్చు. వివేకముతో ఆలోచించే మనుషులకు, జ్ఞానులకు ఈ యొక్క సందేశం దొరకపోవచ్చు. వాళ్ళు యేసుక్రీస్తు వద్ద నేర్చుకోవడానికి ఇష్టపడలేని వారిగా ఉంటారు. వారి యొక్క సమయము, వారి యొక్క డబ్బు, వారి యొక్క సంపద, వారి యొక్క ఆస్తులు వారిని దేవుని దగ్గర దేవుని యొక్క మాటలు వినడానికి అంతగా ప్రోత్సహించవు. ఎవరైతే ప్రోత్సహింపబడతారో దేవుడు ఎవరు చెప్పారు? పసి బాలురకు. ఎవరికి దేవుడు తన యొక్క మాటలను బోధించాలనుకుంటున్నాడు, నేర్పించాలనుకుంటున్నాడు? చిన్న పిల్లలకు, ఏమీ తెలియని వారికి, ఏమీ అర్థం కాని వారికి, ఏమీ ఆలోచించలేని వారికి తన యొక్క విలువైన ప్రతి మనుషునికి ప్రాణమునకు విశ్రాంతికి సంబంధించిన విషయాలను తెలియజేయాలనుకుంటున్నాడు. అయితే ధనవంతులకి కూడా మనలాంటి ప్రాణమే ఉంటుంది, ఉండదా? పేదవాడికి కూడా మనలాంటి ప్రాణము ఉంటుంది. మధ్యతరగతి మనుషులకి కూడా మనలాంటి ప్రాణమే ఉంటుంది. ప్రాణం అందరికీ కూడా ఒకేలాగా ఉంటుంది. ఏంటి ప్రాణం అంటే ఏంటి? ప్రాణము, ప్రాణం మన శరీరానికి ప్రాణం ఏంటి? మన శరీరానికి ప్రాణము, మన శరీరానికి ప్రాణము. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా మన శరీరానికి ప్రాణం ఏంటి? ఇగో ఒక నరం ఉంది కదా, నరాన్ని కోసేసి దాంట్లో ఉన్న రక్తాన్ని అంతటినీ బయట పంపించాను అనుకో, నేను ఇలా దిట్టుగా నిలబడి ఇలా వాకింగ్ చెప్తానా? ఎందుకు చెప్పలేను? నాలో ఉన్న రక్తము పోతే శరీరానికి ఉన్న శక్తి అంతా నశించిపోద్ది. అందుకే డాక్టర్లు ఏం చెప్తారు? ఒకవేళ నీరసంగా ఉంటే, అమ్మా నీకు బ్లడ్ తక్కువగా ఉన్నట్టుగా ఉంది, కొద్దిగా ఎవరి దగ్గరైనా రక్తాన్ని తెచ్చుకొని ఎక్కించుకుంటే కొద్దిగా మళ్ళీ స్థిరంగా తయారవుతాం అంటారు. అంటే మనం నైతికంగా ప్రతి ఒక్క మనిషి కూడా గుర్తించవలసిందంటే రక్తము ఈ శరీరానికి ప్రాణము. రక్తము లేకపోతే ఈ శరీరము జీవించి ఉండదు. కాబట్టి ఈ ప్రాణానికి, ఈ రక్తానికి ఈ రక్తము ఎప్పుడు సుఖంగా మన శరీరంలో ప్రయాణం చేస్తుంది? బీపీ ఉంటే పని చేస్తుందా? షుగర్ ఉంటే పని చేస్తుందా? పనిచేస్తుందా? అంటే బీపీ ఉందనుకో, రక్తంలో ఏదో సమస్య ఉంది. షుగర్ ఉందనుకో, రక్తంలో ఏదో, శరీరంలో ఏమీ సమస్యలు ఉండవు. ఈ రక్తంలో, ఈ రక్తం ప్రవహించే తీరుని బట్టే ప్రతి ఒక్క చిన్న నరానికి కూడా రక్తం అనేది చేరాలి. ఈ శరీరంలో ఉందా? ఒకవేళ జిత్తుకి, ఈ ఒక జిత్తు ఉంది కదా తల, ఈ తల బాగానే ఉంది మనకి. ఈ జిత్తు కూడా మళ్ళీ మొలవాలంటే ఈ యొక్క జిత్తున్న ప్రాంతానికి ఈ జిత్తు ఈ యొక్క ఎంటికి కూడా రక్తం వెళ్ళాలి. ఎంటికి కూడా రక్తం వెళ్ళాలి. మనమైతే ఎంటికిని పీకిసి పారేస్తాం. ఆ ఎంటికి అక్కడ నిలిచి ఉండాలంటే ఎంటికలు ఊడిపోతాయి కదా. ఎందుకు ఊడిపోతాయి? ఆ ఎంటుకున్న కణానికి రక్తం సరఫరా లేదు కాబట్టి ఎంటికలు ఊడిపోతాయి. లేకపోతే పెద్ద జిత్తుంటే ఎంటికలు కట్ అయిపోతాయి తప్ప సరిగ్గా లోపల నుంచి ఊడిపోయింది అనుకో, ఎందుకు ఊడిపోయింది? ఆ ఇంటికి ఏం చేస్తుంది? రక్తం సప్లై అవ్వలే. సప్లై అవ్వకపోతే ఆ ఇంటికి ఏమవుతుంది? చచ్చిపోయింది. అక్కడ ఉన్న కణం చచ్చిపోయింది. ఆ ఇంటికున్న కణం ఏం అవుద్ది? చచ్చిపోయింది. కాబట్టి ఆ ఇంటికి అనేది ఆ భాగం నుంచి ఊడిపోతుంది. అందుకే కొంతమంది బట్టబుర్ర ఉంటుంది. ఎందుకు ఉంటుంది? అందుకే కొంతమందికి ఆ ప్రాంతంలో ఉన్న సమస్య ఉంది. బట్టబుర్ర ఉందని తెలివైనడు అనుకోకండి. ఆ యొక్క బట్టబుర్రకి ఆ ప్రాంతంలో ఆ శరీరానికి సమస్య ఉంది. సమస్య ఉందంటే ఆ ఇంటికి మొలవడానికి కావలసిన రక్త ప్రసరణ
లేదు.
ఆగిపోయింది. కాబట్టి అక్కడ ఆటోమేటిక్గా రక్తం ఆ ఎంటుకలన్నీ కూడా బయటికి వచ్చాయి. కాబట్టి ఆడు బాగానే ఉన్నాడండి, మంచి తెలివైనడండి, మంచి జ్ఞానవంతుడండి, అందుకే బట్ట ఊడిపోయింది అనేసి ఇవన్నీ మనోళ్ళు చెప్పిన మాటలు. నిజంగా చెప్పాలంటే రక్త ప్రసరణ ఆ ప్రాంతానికి జరగకపోవడం వలన స్టీల్గా తయారైపోద్ది.
నూనె అవసరం లేదన్నమాట. నూనె అవసరం లేదు.
స్టీల్గా తయారైపోద్ది. ఆడు ఎన్ని నూనెలు రాసుకుని మరి రాదు. దానికి రక్త ప్రసరణ ఏర్పాటు చేసి మళ్ళీ డూప్లికేట్ ఎంటుకలు
విగ్.
విగ్గు పెట్టుకొని, లేకపోతే డూప్లికేట్ ఎంటుకలు అక్కడికక్కడే తయారు చేస్తారు, అలాంటి పెట్టుకోవాలి. కానీ నిజంగా ఒక ఎంటికి కూడా రక్తం అనేది ప్రచారము అవ్వాలి, అంతే కదా. రక్త ప్రచారణ జరగకపోతే ఆ ప్రాంతము పనికి రాదు. కొంతమందికి పారాలసిస్ వచ్చి చెయ్య పనిచేయదు అంటారు. ఏమవుద్ది? ఎందుకు వస్తుంది పారాలసిస్? బ్రెయిన్లో ఉన్న కొన్ని కణాలకి రక్తం సరఫరా అవ్వకపోవడం. బ్రెయిన్లో ఉన్న కొన్ని కణాలకి రక్త ప్రచారణ సరిగ్గా జరగకపోవడం వలన ఏమవుతుంది?
అక్కడ సమస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రాణానికి ఏంటి, ఈ యొక్క శరీరానికి ప్రాణము రక్తము. ఈ రక్తంలో విశ్రాంతి కావాలి, నెమ్మది కావాలి. అంటే నువ్వేం చెయ్యాలి? ప్రశాంతమైన విధానంలో దేవుడు. అప్పుడు నువ్వు అలా జీవించాలంటే నువ్వేం చేయాలి? ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఏం చేయాలి? యేసుక్రీస్తు సువార్తను వినాలి. యేసుక్రీస్తు యొక్క సువార్తను వినాలి. ఆయన కార్చిన రక్తమును గురించి అర్థం చేసుకోవాలి. ఆయన పెట్టిన ప్రాణమును గురించి అర్థం చేసుకోవాలి. ఆయన సమాధిని గురించి అర్థం చేసుకోవాలి. ఆయన ఎందుకు పునరుద్ధానుడు అయ్యాడో, మృతుల్లో నుంచి లేపబడ్డాడో అర్థం చేసుకోవాలి. లేపబడి ఎక్కడికి వెళ్ళాడో, ఎక్కడ కూర్చున్నాడో, ఇప్పుడు ఏం చేస్తున్నాడో, యేసుక్రీస్తుని గురించిన ఆలోచనలు ప్రతి ఒక్క మనిషిలో కూడా ఆయన రక్తంలో ప్రవేశించాలి. ప్రతి ఒక్క మనిషిలో రక్తంలో ప్రవేశిస్తే, అంటే రక్తంలో ఓన్లీ రక్తమే ప్రవేశించదు, ఆలోచనలు కూడా వెళ్తాయి. అందుకే క్రీస్తు యొక్క అడుగు జాడలు మీరు నడుచుకోండి, క్రీస్తు మాదిరిని అనుసరించండి. అంటే ఆయన యొక్క ఆలోచన ఏదైతే ఉందో మన యొక్క ఆలోచన అదే అవ్వాలి. దాని కొరకు యేసు క్రీస్తు వారు త్యాగం చేశారు కాబట్టి ఆయన యొద్ద నేర్చుకోవాలి. ఇప్పుడు ఆయన దగ్గరికి నేర్చుకోవడానికి ఎవరు వస్తారు? ఆయన దగ్గర నేర్చుకోవడానికి ఎవరు వస్తారు? జ్ఞానులు ఆయన సందేశాన్ని ప్రపంచానికి తెలియజేయరు. ధనవంతులు mukesh Ambani ప్రార్థన పెట్టి ప్రపంచానికి చెప్తాడా? తన కొడుకు గురించి అయితే ప్రపంచానికి చెప్పాడు, దేవుని గురించి అయితే చెప్తాడా? బాబు, యేసుక్రీస్తుని నమ్ముకునడం ద్వారా, యేసుక్రీస్తు దగ్గర నీవు శ్రద్ధగా నేర్చుకునడం ద్వారా నీ యొక్క జీవితానికి విశ్రాంతి, నీ ప్రాణానికి విశ్రాంతి కలుగుతుందనేసి బోధిస్తాడా? నా కొడుక్కైనా విశ్రాంతి కావాలంటే యేసుక్రీస్తే ఆధారం. నాకైనా విశ్రాంతి కావాలంటే యేసుక్రీస్తే ఆధారం. ఈ భూమి మీద ఉన్న ధనవంతులకైనాను దరిద్రులకైనాను ఎవరికైనా ఈ ప్రాణానికి విశ్రాంతి కావాలంటే యేసుక్రీస్తే మార్గం. నేనే సత్యం, నేనే జీవం, నేనే మార్గం, నా ద్వారా తప్ప వేరే ఎవరు కూడా తండ్రి వద్దకు చేరాలి. అంటే విశ్రాంతిగా మనశ్శాంతిగా జీవించాలంటే క్రీస్తు ద్వారానే అది సాధ్యం. క్రీస్తు దగ్గర నేర్చుకుంటేనే సాధ్యం. అది ధనవంతుల్లో, ఈ ప్రపంచ దేశాల్లో, కుబేరుల్లో ఎవరైనా బోధిస్తారా? అయితే బాలులకు, జ్ఞానం లేని వారికి, ఎర్రివారితో దేవుని యొక్క జ్ఞానాన్ని ప్రపంచానికి బయలుపరుస్తూ ఉన్నప్పుడు మనం ఎర్రివాళ్ళం, మనం పనికి మాలిన వారం, విలువ లేని వారం. అయితే మన దగ్గరికి దేవుని సువార్త వచ్చింది. దాన్ని ఎట్లాగా తుణీకరిస్తున్నామా? దాన్ని మనము ఎట్లాగా చూస్తున్నాం? విలువగా చూస్తున్నామా? ఇప్పుడు వచ్చిన మనకి దేవుడు మనశ్శాంతిని కలుగు చేస్తాడు. నా ప్రాణానికంటే మనకు మనశ్శాంతి వస్తుందంటే మనం అది విన్న మనము దాన్ని ఏమి చేస్తున్నాం? ఆహా, డబ్బిస్తే కానీ మనశ్శాంతి నాకేంటి, ఈడో పాస్టర్ మాటలు చెప్పాడు, నాకు చెప్పు, నాకు విశ్రాంతి వచ్చేద్దట అంత ఎలాగుంటుంది? ఇది అవిధేయతకు మూలం కాకూడదు. మనకి విశ్రాంతి వచ్చిందంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు యొక్క సన్నిధిలో మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఏం చెప్తున్నాడు? నా దగ్గర నేర్చుకోండి, నాకు అక్కడ ఉంటే, నాకు అక్కడికి వచ్చితే విశ్రాంతి మీకు రాదు. నేర్చుకోవాలి. నేర్చుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేర్చుకున్న వాటిని జరిగించాలి. అప్పుడు మాత్రమే విశ్రాంతి అనేది మనిషికి వస్తుంది. కాబట్టి ఈ యొక్క మాటలు మన వినికిడిలో దేవుడు దీవించిన కాక.